అన్న అందరికీ నమస్తే అన్న. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకైతే నమస్తే అన్న. ముఖ్యంగా ఈ వీడియో మీకోసమే, చూసినాక మీ పార్టీలో చర్చించుకోండి అన్న. అన్న ఏం లేదు, ఈ రోజు ఖమ్మంలో ఫ్లడ్స్ వచ్చినాయి. నాకు తెలిసి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కూడా చాలా మంది ఉంటారన్న దాంట్లో. పాపం అనేక మంది రైతుల ఈ పంట నష్టపోయిందన్న. అనేక మంది విద్యార్థులు తమ సర్టిఫికెట్లు నానిపోయినాయని ఏడుస్తున్నారన్న. చాలా మందికి తినడానికి తిండి లేదన్న. ఇంకా దాంట్లో నాకు తెలిసి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కూడా ఉంటారు అన్న. మీరు 8 సీట్లు గెలిపించారన్న తెలంగాణ రాష్ట్రంలో బీజేపీని. ఏం చేసిరన్న మీకోసం? ఈ రోజు మేడ్చల్లో ఒక రైతు చనిపోయిండు అన్న, ఏం చేసిరన్న? అన్న నిన్నాక మొన్న విద్యార్థులన్న, చిన్న అమ్మాయిలన్న, వాళ్ళు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నారు. గురుకుల పాఠశాలలో చదువుకునే విద్యార్థులు ధర్నాలు చేస్తున్నారు, పురుగులు అన్నం పెడుతుర్రని. ఏం చేస్తుర్రన్న? 80% ఉన్న హిందువుల కోసం మేము అది చేస్తాం ఇది చేస్తాం అంటారు కదన్న. అన్న 80% ఉన్న హిందువులు ఖమ్మంలో లేరా అన్న? ఈరోజు చచ్చిపోయిన రైతు కాదా అన్న? మొన్న బాలికలు రోడ్ల మీదకి వచ్చి ధర్నా చేసిన వాళ్ళు కాదా అన్న? ఏం చేస్తుర్రన్న? 8 మంది ఎంపీలను గెలిపిస్తే ఇప్పటిదాకా ఎన్ని పైసలు తీసుకొచ్చిర్రన్న? ఎంతమందిని ఆదుకున్నారన్న? భారతీయ జనతా పార్టీ వాళ్ళు దయచేసి ఆలోచన చేయండి. ఎలక్షన్ రాగానే హిందువు ముస్లిం అని పంచాయతీలు పెట్టి మనల్ని మనల్నే కొట్టుకునేలా చేస్తుర్రు. మరి ఇప్పుడైనా అబ్జర్వ్ చేయండి, ఎలక్షన్ల అప్పుడు ఏమి ఇచ్చారు మాటలు, ఇప్పుడేం చేస్తున్నారు? బీజేపీ కార్యకర్తలు ముఖ్యంగా గుండె మీద చెయ్యి పెట్టుకొని ఆలోచిస్తారని కోరుకుంటూ జై హింద్, జై భారత్, జై తెలంగాణ.